హిందూ బంధువులందరికీ నమస్కారం. హనుమాన్ జయంతి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు ఎంతో పెద్ద ఎత్తున హనుమాన్ జయంతి ఉత్సవాలు నిర్వహిస్తారు. గ్రామ గ్రామాన, పట్టణాలు, అన్ని బస్తీల్లో కూడా ఈ హనుమాన్ జయంతి కార్యక్రమం సందర్భంగా పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు, శోభయాత్రలు నిర్వహిస్తారు. మన తెలంగాణలో కూడా చాలా అద్భుతంగా నిర్వహిస్తా ఉన్నాం. మరి ఈరోజు రాజకీయాలకు అతీతంగా ప్రతి హిందూ, ముఖ్యంగా యువకులు ఈ హనుమాన్ జయంతి కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా పాల్గొంటారు. గ్రామాల నుంచి మొదలు పెడితే పట్టణాల వరకు కూడా ఈ కార్యక్రమం శోభయాత్ర పేరు మీద మరి చాలా అద్భుతంగా నిర్వహిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఇటీవలనే మనము అయోధ్యలో రామ మందిర నిర్మాణం పూర్తి చేసుకుని జనవరి 22న మరి శ్రీరాముడి యొక్క, బాలరాముడి యొక్క ప్రాణ ప్రతిష్ఠ చేసుకున్న తర్వాత జరుగుతున్నటువంటి మొదటి హనుమాన్ జయంతి ఉత్సవాలు దీనికి ప్రత్యేకత ఉన్నది. కాబట్టి ఈరోజు భగవాన్ హనుమంతుడు కూడా ఎంతో సంతోషంగా ఈ జయంతి ఉత్సవాలలో మనం నిర్వహించుకుంటే మనకు ఆశీస్సులు అందజేస్తాడు. కాబట్టి తప్పకుండా అయోధ్యలో రామాలయ నిర్మాణం పూర్తయిన నేపథ్యంలో ఈ హనుమాన్ జయంతి ఉత్సవాలను విజయవంతంగా చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటూ మరొకసారి అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ధరణీస్థలి వంద కడలిలో చచ్చి వంద కడలి అట్టడుగున.